అరవాలి ఇప్పుడు.
అది ఆ, అది
సెల్ఫీ అడిగారు, ఇచ్చాను, ఇంక అంతే అంటుంది.
అది మీదకు అప్పుడు జస్ట్ పోజే.
అత్తే మామూలుగా ఉండదు. అరవదేంది?
ఆడడానికి ఓపిక లేదులే.
ఇటాను రా, వీడియో తీస్తా. మీరు ఇద్దరు తింటున్నాను రా.
అరే ఇది కట్టినా పడుతుంది. పోతున్నా నన్ను కూడా. నేను పోతున్నాను అనేది రా ముందు దాన్ని నన్ను ఇద్దరిని.
ఏయ్, బాగా ఆడుకోపోతున్నాడు చూడరా.
ఆనందం ఇంకటి.
అంటే దీనికి ఇట్లా ట్రైనింగ్ ఇచ్చి ఉంటారా?
కాదు, అది ఆశకి తిరుగుతుంది జనాలు.
దారా దా.
అరే నాలుగురా.
నచ్చి ఉంటావు రే, దానికి నచ్చి ఉంటావు బాగా.
అది నీకెళ్ళి వస్తున్నాడు.
ఎందుకు చూడు అటు చూస్తుంది. ఒక్కడన్నా రాకపోతారా అని. మొన్న ఒకడు వచ్చిండు తాగిపోతున్నాడు.
అశోక్ రాజు దాని మీద నిల్చుంటాడు పోయాడు.
అది మళ్ళీ ఆ నుంచి ఎడకొచ్చింది.
అది అక్కడ ఏదో వెయిట్ చేస్తున్నా అనుకుంటా.
మాయ దానికి కాల్ చూడు మాయ.
ఈసారి రాకపోవచ్చు.
అందుకే అట్లా ట్రైనింగ్ ఇచ్చారు.
అది అక్కడ ఏదో ఎదురు వస్తుందిరా.
మన కోసమే.
నాది మన కోసమేనా?
తలకాయ చూడు ఎటు పెట్టిందో బాబాయ్.
బాబు బాబు ఒకసారి చూడు నాన్న, ఒకసారి గడిచి కళ్ళు చూడు, చల్లగా ఉన్నాయి చూడు.
నన్ను నన్ను
దాని కాలిందిరా నాయన, అంతుంది.
పోయి పట్టుకొని సిగ్గుపోరా.
ఆ, కాల్చుకొని తింటాడు ఆయన. చేశానా మరి?
ఏయ్ మరి.
దా,
రా మరి పంపా.
పీకు పీకు అని.
రెండు సెకండ్లు కూడా ఉండదు అది. ఇటు దిగంగా ఉరికొచ్చింది.
ఇంక బాగానే ముసలాన్ని ఏం చూస్తాం కానీ.
ఆహారం తీసుకుంటుంది నిజంగా అది.
అది ఉరికిద్దా? అది.
ఏ వేటాడి తిరిగి అట్లా మామూలుగా.
ఏం ఆట ఆడిద్దా?
ఆహా.
అది చూ- అది చూడు ఎట్టాల పడుతున్నాయో.
అది బోర్డు అడ్డం వస్తుంది అది వచ్చినప్పుడు.
నిలబడు రాను చెబుతా. నిలబడు వచ్చినప్పుడు చేస్తా. అంతే నిలబడు.
సింహం ఆడు తిరిగితే బ్రహ్మాండం.
అంతే ఉండు చెబుతా.
మనం ఏం వేయట్లేదు.
ఏయ్ కౌశిక్.
అవురా, అట్లే తిరుగుతుంటావు.
ఏ నిలబడు.
ఏయ్.
బాయ్.